వాళ్ళు అమ్మ నా తల్లిదండ్రులు.
అది నువ్వు తెలుసుకోరా?
నన్ను తీయొద్దులే.
ఈ అమ్మ ఏం చేసిందో, వివాహం చేసిందో, ఆ కోటీశ్వరుడు కాదు.
రవ్వ లడ్డులండి. ఇందాక వీడియో కట్ అయ్యింది, అందుకని మళ్ళీ ఇలా ఉండలు కట్టేటప్పుడు లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను.
ముందు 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 వాడి కుతంత్రాలు నీకే తెలుస్తుంది.
పిల్లలకి ఇలా రవ్వ లడ్డు చేసి పెట్టుకుంటే చాలా హెల్తీగా ఉంటాయండి,
ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నిర్ణయాన్ని ఒకప్పుడు మీ అంకుల్ పెళ్లి చేసుకోవాలి.
చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ బొంబాయి రవ్వ వచ్చేసి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి.
రామ్మోహన్ ఆవిడ ఆ సంబంధం దాదాపు వంద
జీడిపప్పు, కొబ్బరి పలుకులు నేతిలో వేయించుకున్నాను. చక్కెర వచ్చేసి పొడి చేసి వేసానండి.
ఆ అమ్మాయి అమ్మ నాన్న
వీడియో కట్ అవ్వడం వల్ల ఇలా చెప్తున్నాను.
ఫస్ట్ టైంలో అమ్మాయి భవంతులు మీ పెళ్లి చేసి పెట్టాడు చూసి నిన్ను ప్రేమించకపోవడమే నా కొడుకుని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని మీ అమ్మాయి అనుకుంది.
ఇలా ఉండలు చేసుకొని పెట్టుకోవాలండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తర్వాత నెయ్యి వేసి పాలు వేసి కలిపానండి.
కానీ ఆ రామరాజు మీ అంకుల్ చేసిన త్యాగాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. అంతేకాదు, తన చెల్లెల్ని పెళ్లి చేసుకోలేదన్న కోపంతో మేము నమ్మక ద్రోహం చేశామని మా మీద పగ పెంచుకున్నాడు.
చాలా అంటే చాలా బాగుంటాయి.
కొంతకాలానికి మీ అంకుల్కి పెళ్లి జరిగిన రోజునే తన చెల్లెలికి మరో సంబంధం చూసి పెళ్లి చేశాడు. అతనే కోడిపతయ్య గారు అబ్బాయి. నీరజ పుట్టిన కొన్ని నెలలకే దురదృష్టవశాత్తు నిర్మల భర్త చనిపోయాడు. తన చెల్లెలు బ్రతికి ఇలా అవడానికి మేమే కారణమని మమ్మల్ని శత్రువులా చూస్తున్నాడని భూమి గుండ్రంగా ఉందన్నట్టు ఆ రామ్మోహన్ చెల్లెలు కూతురు సంబంధమే ఇప్పుడు మీకు వచ్చింది. అందుకే ఈ పెళ్లి చెయ్యాలని నేను అంటున్నాను, వద్దని అంకుల్ అంటున్నాను.
వాడు కావాలని ప్రపోజల్ పెట్టాడంటే మీ నాన్న అర్థం చేసుకోవట్లేదురా.
లేదండి, ఆ లైలా చెప్పింది నిజమే. ఆ రోజు అలా జరగడం వల్లే నేను మీ భార్యనయ్యాను, ఇంత సంతోషంగా ఉన్నాను. కానీ మీతో పెళ్ళయి ఉంటే ఈ సంతోషం అంతా నిర్మలకే దక్కేదిగా. వాళ్ళ ఆశలన్నీ నీరజ మీదే పెట్టుకున్నారు. ఈ పెళ్లి జరిగితేనే మంచిదని నా అభిప్రాయం.
మూడు నిమిషాలు కట్ చేసేసి
ఎక్స్క్యూజ్ మీ, మంచి షర్ట్స్ చూపించండి.
ఇక్కడ అన్ని మంచిగా ఉంటాయండి, ఒక్క నిమిషం ఉండండి చూపిస్తాను. ఇది లోపల ప్రతి షార్ట్గా ఇస్తానండి. ఇది బీకాయలు ఇది అమెరికానే ఇస్తానండి. ఇది కోకాకోలా యాడండి, వెళ్ళాల్సింది రొట్టి ఇస్తానండి.
ఈ షాప్లో వాళ్ళ మీద వేస్తున్నావేమో, కొత్తవి లేవా?
ఒకసారి పక్కన అలాగైతే ఇవన్నీ కొత్తనండి.
మూడు నిమిషాలు దాటినాక
అవి ఆరంటే చూడండి.
బాగుంది. చాలా బాగుంది. ఎవరికి సెలెక్ట్ చేస్తున్నావు? నీ బాయ్ ఫ్రెండ్ కా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండే కానీ బాయ్ కాదు. ఇరవై రెండేళ్ళు ఉన్నాయి. సెకండ్ ఆఫ్ ఆల్ అతని ఫ్రెండ్ మాత్రమే కాదు. ఫ్రెండ్ మాత్రమే కాదంటే ఏమవుతాడు నీకు? చేసుకునే హస్బెండ్ అవుతాడు. నువ్వు అతన్ని లవ్ చేసావా? ఎస్. అయితే అతనికి I love you చెప్పావా? చెప్పలేదు. ఎప్పుడు చెప్తావు? చెప్తాను త్వరలో. ఎలా చెప్తావు? ఎలా అంటే.